హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో chicken liver fry చేసి చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా, చాలా త్వరగా, చాలా చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎంత సులభంగా చేసుకోవచ్చో చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగుంటుందంటే చక్కగా నాన్ వెజ్ ప్రియులైతే ఎగబడి తింటారనమాట. చాలా చాలా ఈజీ అండి. ఎక్కువ ఎక్కువ శ్రమ లేకోకుండా నేను చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో నేను చెప్తానన్నమాట. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ లివర్లు ఇలా తెప్పించి శుభ్రం చేసి నీట్గా పక్కనుంచుకున్నాను. దానిలోనికి అప్పటికప్పుడు దంచుకోటికి ఫ్రెష్గా అల్లము వెల్లుల్లి అనమాట. అలానే 2 చిన్న ఉల్లిపాయలు సన్నగా అలా తరుక్కోండి. అలాగే 3 పచ్చిమిర్చి, అలాగే 2 టమాటాలు, అలాగే ఫ్రెష్ కొత్తిమీర, అలానే చక్కగా చిన్నగా గరం మసాలా వేయించి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ లివర్లను స్టవ్ మీద ఉంచి చిటికెడు పసుపు, అలానే చిటికెడు ఉప్పు, ఇది మాత్రం మీరు తప్పకోకుండా దీన్ని ఇలా పసుపు ఉప్పు వేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు దానిలో వాటర్ అంతా ఇంకిపోయేలాగా నిదానంగా ఉడకపెట్టండి. ఈ ప్రాసెస్ అనేది మనం చేస్తే కర్రీ మాత్రం చాలా చాలా టేస్ట్గా వస్తుంది. మనం అలానే లివర్ని మనం తాలింపులో వేసుకుంటే కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ పసుపు ఉప్పు వేసి ఒక 5-6 నిమిషాలు మాత్రం దాన్ని చక్కగా ఉడకపెట్టండి. అలా మీడియం మంట మీద పెట్టి అలా ఉడకబెడితే మాత్రం దానిలో స్మెల్ అంతా పోయి చాలా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట కర్రీ అనేది. తప్పకుండా ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. చూసారా, ఇది ఇప్పుడు దగ్గర పడుతుంది కదా, చక్కగా దాన్ని సిమ్లో ఉంచుకుంటే దానిలో వాటర్ అనేది బాగా వస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడకబెడితే సరిపోతుంది. మనం వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు. చక్క నిదానంగా స్టవ్ను మీడియంలో ఉంచుకుని అవి ఉడికేంత వరకు అడుగంటకుండా చక్కగా చూస్తూ కలుపుతూ ఉడకబెట్టండి. ఆ వాటర్ దగ్గర పడిందంటే మనకి ఆ యొక్క లివర్ అనేది ఉడికిపోయిందని అర్థం అనమాట. దాన్ని శుభ్రంగా ఉడికిన తర్వాత చక్కగా నీట్గా తీసుకుని పక్కన ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇప్పుడు ఈ లివర్ని మనం కర్రీ చేస్తామన్నమాట. చక్కగా స్టవ్ మీద పానుంచుకుని నేను ఒక 100 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచి అనమాట. ఇప్పుడు నేను సన్నగా తరిగిన ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు చక్కగా నిదానంగా మీడియంలో ఉంచుకుని వేయించండి. అలాగే చిటికెడు త్వరగా వేగడానికి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకోండి. ఎక్కువ ఉప్పు వద్దు, మనం ఆల్రెడీ ముక్కల్లో కూడా వేసాము. అది నిదానంగా వేయించండి. ఎంత నిదానంగా వేగితే అంత తొందరగా చక్కగా తాలింపు అనేది మంచి స్మెల్గా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది మనం చేసేది liverfry కాబట్టి. అది ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ మారింది, ఎందుకంటే నేను చిన్న రోట్లో గరం మసాలా దంచిన తర్వాత అల్లం వెల్లుల్లి దంచాను అనమాట. ఆ గరం మసాలా అంతా దానికి పట్టుకుని అది కలర్ మారింది, అదేం కాదు. అలానే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం ఆ తాలింపులో ఈ కొత్తిమీర అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. చక్కగా తాలింపులో మాత్రం కంపల్సరీ కొత్తిమీర వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఆ తాలింపు కూడా పూర్తయిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన ఉంచుకున్న ఆ లివర్ ఉంది కదా, అది ఆ తాలింపులో చక్కగా సన్న మంట, స్టవ్ను మాత్రం మీడియంలోనే ఉంచండి, హైలో అస్సలు పెట్టొద్దు. నిదానంగా వేయించండి. ఎంత వేగితే ఇప్పుడు మనం వేసిన ఉల్లిపాయ, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కకు పట్టుకుని మన ఫ్రై అనేది సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ తాలింపులో వేగినాయి కదా, అవి వేగిన తర్వాత టమాటాలు వేసుకున్నాను. టమాటాలు కూడా బాగా ఉడికిన తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దామన్నమాట. టమాటాలు కూడా పూర్తిగా ఉడికిపోవాలి. అలా మూత పెట్టి ఒక 3 నిమిషాలు అలా వదిలేయండి. మన టమాటాలు కూడా మెత్తబడిపోయినాయి కదా, చక్కగా మెత్తబడి గ్రేవీలాగా అవుతుంది అనమాట. ఆ కర్రీకి ఆ ఉల్లి గ్రేవీ, టమాటా గ్రేవీ పట్టుకుని మనకి కర్రీ కొంచెం వేసుకున్నా సరే చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూనున్నర కారం తీసుకున్నాను. ఇది ఇంకా కొంచెం స్పైస్ ఉంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు, కారాలు, ఆ టమాటా గ్రేవీ మొత్తం అంతా వాటికి పట్టుకునేలాగా నిదానంగా వేయించండి. అది వేగే కొద్దీ ఇంకా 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 రుచిగా వస్తుంది అనమాట. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, ఇంకా 2-3 నిమిషాల్లో దింపుతామనంగా మనం తరిగించుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి లాస్ట్లో ఎందుకు వేసాను అని అంటే అవి చక్కగా ముందే తాలింపులో వేస్తే అంత కారం అనిపించదు. ఇలా లాస్ట్లో వేసుకుంటే ఆ ముద్ద ముద్దకి పచ్చిమిర్చి కూడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అలానే ఈ ఫ్రైలో కరివేపాకు అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత స్మెల్. తప్పకుండా దించే ముందు మాత్రం కరివేపాకు ఒకటి, కొత్తిమీర ఒకటి బాగా వేయండి, చాలా బాగుంటుంది. అసలు నాన్ వెజ్ కర్రీలో చాలామంది కరివేపాకు వాడరు, వేయండి. దాని టేస్ట్ చూసిన తర్వాత మీరు నేను వద్దన్నా మీరు కరివేపాకు వాడతారనమాట, అంత బాగుంటుంది. మన ఆయిల్ కూడా పైకి తేలింది కదా. లాస్ట్గా ధనియా చెక్క లవంగా నేను ముందు చూపించాను కదా, అవి మెత్తగా దంచాను. దీనివల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ రంగు మారిందనమాట. ఇప్పుడు అది వేసి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేసి చక్కగా మనం తీసి సర్వ్ చేసుకోవటమే. ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే అండి, కొంచెం కర్రీలో కూడా ఎక్కువ రైస్ కలుస్తుంది అనమాట. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, మన ఇంట్లో ఉన్న ఉల్లి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే సింపుల్గా చేశాను నేను. ఎక్కువ ధనియాల పొళ్ళు, మసాలా పొళ్ళు ఏమీ వేయలేదు. లాస్ట్ సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ధనియా చెక్క లవంగా దంచేసాను అనమాట. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసి పిల్లలకి, పెద్దవాళ్ళకి మీరు తింటే చాలా బాగుంటుంది. బయట మనం ఎంత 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 ఖర్చు పెట్టినా ఈ టేస్ట్ అనేది మనకు బయట దొరకదు. మన చేతులతో మనం చేసుకుని తింటే ఆ టేస్టు, ఆ రుచి, ఎందుకంటే ప్రతిదీ మనం నీట్గా చేసుకుంటాం కాబట్టి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా నాకన్నా కూడా మీరు బాగా చేస్తారు. నేను చేసిన లివర్ ఫ్రై అనేది మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.